మీరు చూస్తున్నది వి ఫైవ్ న్యూస్, మీకోసం మీ వంట.
అందరికీ నమస్కారం. విద్యార్థి నాయకుడిగా, గురువుగా, సామాజిక విశ్లేషకుడిగా, న్యాయవాదిగా ప్రజలకు సేవలందిస్తున్న అచ్యుత శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. ఈరోజు ఆయనతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. Morning sir. మీరు సమాజంలో ఒక గురువుగా ఉన్నారు, అలాగే న్యాయవాదిగా వచ్చారు, అలాగే మీ విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దడంలో కూడా మీకు ప్రత్యేకమైన పాత్ర ఉంది. ఎందుకంటే మీ స్టూడెంట్స్ నాయకులుగా తయారయ్యారు. ఈ రోజు నేను ఇక్కడ కూర్చోగలిగాను. ఇలా చాలా మంది చాలా పొజిషన్లు, అంటే లోకల్ గా చూస్తున్నట్లు ఇది మేము, కానీ నాన్ లోకల్ కూడా చాలా మంది ఉన్నారు. అయితే వాటి గురించి వివరంగా కొన్ని విషయాలు మనం చర్చిద్దాం సార్. ఎందుకంటే మరీ ముఖ్యంగా అసలు మీరు పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే విద్యార్థి నాయకుడిగా ఎన్నికయ్యారు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో. అక్కడి నుంచి ప్రస్థానం మొదలు పెడదాం సార్. అంటే ఎలా జరిగింది అప్పుడు?
యాక్చువల్గా చూసినట్లయితే నేను హై స్కూల్ ఎడ్యుకేషన్ కానీ జూనియర్ కాలేజ్ చదువుకున్నప్పుడు కానీ ఒక ఓన్లీ స్టడీ మీద కాన్సన్ట్రేషన్ తప్ప ఈ చాలా దూరంగానే ఉండేవాడిని. కానీ డిగ్రీలోకి వచ్చిన తర్వాత కొద్ది ఈ ఎలక్షన్స్ వైపు అనేటువంటిది కొద్దిగా అట్రాక్ట్ అవ్వడం జరిగింది. పోలాట్ బాబ్జీ గారు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ప్రెసిడెంట్గా పోటీ చేసినప్పుడు ఆయన ప్యానల్ నేను జాయింట్ సెక్రటరీగా ఎలక్ట్ అవ్వడం జరిగింది first year.
Okay sir.
Second year election జరగలేదు. థర్డ్ ఇయర్కి వచ్చేటప్పటికి మనం కూడా కంటెస్ట్ చేస్తే బాగుంటుంది అనేటువంటి దృక్పథంతో నేను కంటెస్ట్ చేయడం జరిగింది. మంచి మెజార్టీతో అయితే నెగ్గించారు. నా మీద వాళ్ళు అంత నమ్మకం ఉన్నప్పుడు నేను కూడా ఆ రకంగానే ఆ సంవత్సరం అంతా కూడా సక్సెస్ఫుల్గానే చేయడం జరిగింది. ఇక్కడ ఒక ప్రాబ్లం కూడా ఉండేది, ప్రిన్సిపల్ గారు రోజు తిట్టేవారు. కారణం ఏంటంటే అక్కడ ఒక సెంటిమెంట్ మనందరికీ తెలుసు, గవర్నమెంట్ కాలేజీ ప్రెసిడెంట్గా నెగ్గిన ఎవరో కూడా పాస్ అవ్వరు, డిగ్రీ పూర్తి అవుతుంది వాళ్ళ తర్వాత కొన్ని సంవత్సరాలు పట్టేస్తుంది. సెకండ్ ఇయర్ వరకు అన్ని బాగానే పాస్ అయ్యి వస్తావు, ఈ సెంటిమెంట్ ఏంటిది, నువ్వు పాస్ అవుతావు లేదంటే నాకు అక్కడ అదొక రకమైన భయం పట్టుకుంది, ఏంటిది మనం అనవసరంగా.
Okay sir.
ఎందుకంటే నేను ఫర్దర్గా కూడా అప్పటికే డిసైడ్, నేను లా చదువుదామని డిసైడ్ అయిపోయాను. నేను మనం అంతకు ముందే నేను ఫైవ్ ఇయర్స్ లా సెట్ రాయడం, అందులో కూడా మంచి ర్యాంక్, స్టేట్లో ఫిఫ్టీన్త్ ర్యాంక్ వచ్చింది.
Okay sir.
కానీ పేరెంట్స్ ఏమన్నారంటే ముందు డిగ్రీ చదువుకున్న తర్వాత తర్వాత వెళ్తే కానీ నువ్వు ఎక్కడికైనా మంచి చోట చదువుకుంది కానీ అన్న బేస్ మీద నేను డిగ్రీ చదివి, మన గోల్ ఒకటి ఉంది ఇక్కడ ఏంటంటే ప్రెసిడెంట్ అయ్యాం ఇది అని చాలా కష్టపడి చదవడం జరిగింది. నేను పాస్ అవడమే కాకుండా నాకు మంచి క్రెడిట్ కూడా ఏంటంటే ఆ యొక్క కాలేజ్ నుంచి వచ్చింది ఏంటంటే without reservation Open competition ఆ కాలేజీ పెట్టిన తర్వాత ఫస్ట్ టైం ఆంధ్ర యూనివర్సిటీలో సీట్ నాకే వచ్చింది.
Okay sir.
అది కూడా నాకు తెలియదు.
Oh congrats sir.
నేను జాయిన్ అయ్యి మళ్ళీ ఒకసారి కాలేజీకి వచ్చినప్పుడు వాళ్ళు చెప్పారు, అంతకుముందు రిజర్వేషన్స్ బేసిక్ మీద ముగ్గురు ఇద్దరు ముగ్గురు జాయిన్ అయ్యారు, కానీ ఫస్ట్ టైం ఓపెన్ కాంపిటీషన్లో జాయిన్ అయినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
Okay sir.
ఎందుకంటే ఆ కాలేజీకి అంత అనుబంధం
అంటే గవర్నమెంట్ కాలేజ్ సత్తా చాటారు అక్కడ, ఒక మాటలో చెప్పాలంటే.
ఆ రకంగా చూడడం జరిగింది. అలాగా త్రీ ఇయర్స్ ఆంధ్ర యూనివర్సిటీలో లా పూర్తి చేయడం అనేటువంటిది కూడా జరిగింది. అక్కడ ప్రపంచం నాకు కనిపించింది. అప్పటి వరకు నేను నా స్టడీ మొత్తం ఎల్కేజీ టు డిగ్రీ వరకు jangareddygudem, నా లోకమే జంగారెడ్డి.
Okay sir.
ఎప్పుడు ఒకేసారి ఏంటంటే యూనివర్సిటీకి వెళ్ళేటప్పుడు అదొక వేరే ప్రపంచం.
రకరకాలైనటువంటి వ్యక్తులు పరిచయాలు జరిగాయి. నాయకత్వ లక్షణాలు అనేటువంటి ఎలా ఉండాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ మెయిన్ ఏంటంటే నేను డిగ్రీ కాలేజ్ ప్రెసిడెంట్గా చేశాను, కానీ అప్పుడు నాకు స్టేజ్ ఫియర్ ఉండేది, సరిగ్గా మాట్లాడలేకపోయేవాడిని.
Okay sir.
కానీ ఆ యూనివర్సిటీకి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రొఫెసర్స్ వాళ్ళు ఇచ్చినటువంటి సపోర్ట్.
కానీ మీరు ఒకటి గుర్తుందా సార్ మీకు? అంటే నేను ఫొటోస్లో చూసా, అంటే నైంటీ ఫైవ్ అంటే నేను ఫిఫ్త్ క్లాస్, నాకు తెలియకపోవచ్చు.
చెప్పండి,
కానీ మీరు ఎప్పుడైతే ఈ విద్యార్థి నాయకుడికి ఎన్నికయ్యారో అప్పుడు ఒక వ్యాన్లో ఊరేగిన ఫోటో నేను చూశాను.
మొత్తం అప్పుడు ఫ్రెండ్స్ అంతా ఏం చేశారంటే నెగ్గిన తర్వాత ఒక వ్యాన్ పెట్టి మొత్తం jangareddygudem అంతా ఊరేగిస్తూ ఊళ్ళో ఉన్న పెద్దలందరి దగ్గరికి తీసుకెళ్ళి పరిచయం చేసి అది ఒక ఆ ఎలక్షన్ అనేటువంటిది జరిగింది.
అంటే అది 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 నిజంగా కూడా విద్యార్థి నాయకుడిగా అనిపించిందా మీకు, లేదా political గానే అనిపించింది అది?
political, అసలు political ఇన్వాల్వ్మెంట్ అనేది లేదు. అసలు political ఇన్వాల్వ్మెంట్ ఎవరు లేరు, ఓన్లీ స్టూడెంట్స్ వైపు వచ్చేసి ఏంటంటే నెగ్గాము అనేటువంటి ఒక ఆనందంతో.
ఓకే.
అప్పట్లో కాలేజ్ ఎలక్షన్స్ అంటే చాలా ప్రెస్టీజియస్ ఉంది, తీసేసారు.
Okay sir.
బ్యాడ్ లక్ ఏంటంటే prestigious election. One year before ఏంటంటే ప్రచారాలు స్టార్ట్ చేసేవాడు. స్టూడెంట్స్ వాళ్ళ జాయినింగ్ రోజు వాళ్ళకి ఏం కావాలి అన్ని చూసుకుని చాలా ప్లాన్డ్ గా చేసి అప్పట్లో జరిగేది.
అంటే సమాజంలో ఏదైతే జరుగుతుందో యాజ్ it is గా కాలేజీలో.
సేమ్ బయట ఏదే జరిగేది కాలేజీలో కూడా అదే.
Okay sir.
అక్కడ క్యాస్ట్ Politics ఉండే, క్యాస్ట్ పాలిటిక్స్ ఉన్నప్పటికీ కూడా ఏంటంటే ఎలక్షన్ వరకు, తర్వాత నెగ్గిన తర్వాత ఎవరు నెగ్గినా సరే ఇబ్బంది అనేటువంటి. ఆ విధంగా యూనివర్సిటీలో మెయిన్ ఏంటంటే ఈ రోజులో ఒక ధైర్యం, ఏదైనా సరే ధైర్యంగా మాట్లాడగ, ఎవరితోటైనా ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాను.
Okay ఓకే సార్.
ఏ విషయం వచ్చినా సరే నేను ఈ రోజున మాట, ఎందుకంటే అక్కడ ఇంకే వేరే ప్రపంచం లేదు. యూనివర్సిటీ మధ్యాహ్నం వరకు క్లాసెస్ అయిపోతే ఆంధ్ర యూనివర్సిటీ లైబ్రరీ చాలా పెద్ద లైబ్రరీ, మన స్టేట్లోనే పెద్ద లైబ్రరీ.
Okay sir.
అసలు అందులో ఉన్న డిపార్ట్మెంట్స్ చాలా ఎక్కువ. ఇక నాలుగింటికి వెళ్తే మళ్ళీ రాత్రి పదకొండున్నర పన్నెండింటికి బయటికి రావడం. ఇంకా ఆ పుస్తకం లేదు, ఈ పుస్తకం లేదు, దొరికిన పుస్తకంలో చదవడం.
Okay sir.
అప్పటికంటే ఇంటర్నెట్ ఏమీ లేదు, ఫోన్ కూడా అప్పట్లో నేను వెళ్ళి కొత్తలో సెల్ ఫోన్ అనేటువంటి చూసేవాడిని అంతే కొంతమంది.
Okay sir.
అప్పుడే సెల్ ఫోన్ వచ్చింది, అది వైజాగ్కి వచ్చింది. అంచేత ఇక వేరే ప్రపంచం లేదు. ఉన్న ప్రపంచం ఏంటంటే బుక్ చదవాలి, ఆ చదివిన నాలెడ్జ్.
Okay sir.
నేను తర్వాత కూడా ఒక లెక్చరర్గా మీ అందరికీ
సార్ ఎందుకని తొమ్మిది సంవత్సరాలు మీరు లెక్చరర్గానే చేయాల్సి వచ్చింది?
అది యాక్చువల్గా ఏంటంటే నేను లా చదివి ప్రాక్టీస్ చేద్దామనే ఉద్దేశం. కానీ ఇక్కడికి వచ్చేటప్పుడు పరిస్థితి ఏంటంటే నేను లా చదువుతున్న సెకండ్ ఇయర్లో నా మ్యారేజ్ అయింది. అంటే బయట కాదు, మా మా సొంత ఇంట్లో మ్యారేజ్ అనేటువంటిది జరగడం, పిల్లలు పుట్టేయడం.
Okay sir. Okay sir.
ఇక్కడ కోర్టు లేదు. ప్రాక్టీస్ చేయడానికి ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే జంగారెడ్డిలో కోర్టు లేదు. అప్పుడు Kovvur వెళ్ళి ప్రాక్టీస్కి వెళ్ళి రావడం ఇవన్నీ అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి.
Okay sir.
అది నేను తెలుసుకునే టైంలో ఏంటంటే నాకు అప్పుడు ప్రిన్సిపల్ వైవి సుబ్రహ్మణ్యేశ్వర రోజు ఫోన్ చేస్తారు, కాలేజీకి రమ్మని. వెళ్ళాను నేను. ఏం లేదు, కొద్దిగా ఈ కొద్ది ఖాళీగా ఉన్నావు కదా, ఇంకా నువ్వు రిజల్ట్ వచ్చి ఇవన్నీ డిసైడ్ అయ్యే లోపల మన సార్ ఆనందరాజు గారని అప్పుడు బిజినెస్ లా సబ్జెక్ట్ చెప్పారు. ఆయన సిక్ అయి వైజాగ్లో ఉన్నారు పాపం. ఆయన శాలరీలోంచి హాన్ రోడింగ్గా నీకు ఏమైనా ఇస్తారు, కొద్దిగా Sir దగ్గరకు ఒకసారి వైజాగ్ వెళ్ళి ఎంతవరకు ఆ పోర్షన్ కంప్లీట్ అయినా అవన్నీ చూసుకుని వస్తుంటే అప్పుడు ఇంకో లెక్చరర్ని ఇచ్చి నేను వైజాగ్ పంపించడం.
Okay sir.
సార్ ఏంటంటే ఎంతవరకు టాపిక్స్ అని ఇవన్నీ అంటే ఆ విధంగా విత్ ఇన్ త్రీ ఇయర్స్లో నేను ఏ కాలేజీ నుంచి అయితే ఒక ప్రెసిడెంట్గా చేసి ఒక విద్యార్థిగా బయటకు వెళ్ళాను, మరి అదే కాలేజీకి నేను లెక్చరర్గా రావడం. అది ఫైనల్ ఇయర్ బీకామ్కి పాఠాలు చెప్పే పరిస్థితి. అక్కడికి వెళ్తే లోపలికి వెళ్తే అందరూ నేను చదువుకున్నప్పుడు జూనియర్ కాలేజీలో చదువుకున్న స్టూడెంట్స్ ఇప్పుడు అక్కడ ఉన్నారు.
Okay sir.
ఎక్కువగా ఏంటంటే తర్వాత సార్ సార్ అనేవారు, కానీ ఫస్ట్లో మాత్రం ఒకటి రెండు సంవత్సరాలు అన్నయ్య స్టూడెంట్సే ఇప్పటికీ కొంతమంది అన్నయ్య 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 అనేవారు.
అది ఎప్పటికీ ఉంది కదా సార్.
అలాగా బాండింగ్ అనేటువంటి వచ్చింది.
అంటే దానికి నిక్ నేమ్ కూడా ఠాగూర్ వచ్చింది కదా, అది నాకు కూడా అన్నాను వచ్చేసింది చూసారుగా ఆ విషయం.
అలాగా ఎంటర్ అయినటువంటి అలాగ ఎంటర్ అయినటువంటి అంటే సంబంధం లేని ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యి మళ్ళీ బయటకు రావడానికి తొమ్మిది సంవత్సరాలు పట్టింది.
Okay sir.
అంటే ఇక్కడ ఉపాధ్యాయ వృత్తి అనేటువంటిది అదొక ఎడిక్షన్ అయిపోయింది. అందులోకి వెళ్ళి ఆ పిల్లలతో ఆ బాండింగ్ వచ్చాక వదిలిపెట్టడం చాలా కష్టం.
Okay sir.
రెండు వేల ఏడు నుంచి వచ్చేద్దాం వచ్చేద్దాం డిసైడ్ అయ్యి నేను వచ్చింది ఎప్పుడంటే రెండు వేల తొమ్మిదో సంవత్సరానికి బయట, అంటే రెండు వేలలో వెళ్ళినటువంటి వాడిని రెండు వేల తొమ్మిదికి ఆ లెక్చరర్గా వదిలేసి నేను ఏదైతే అనుకున్నానో ఆ న్యాయవాద వృత్తికి వెళ్ళడం జరిగింది.
Okay sir.
ఇక్కడ అనుకో చాలా మంది ఏమంటారంటే టైం వేస్ట్, కానీ నేను టైం వేస్టే ఉంది అనుకోను. ఎందుకంటే విత్ ఇన్ షార్ట్ టైంలో ఒక అడ్వకేట్గా సక్సెస్ అయ్యానంటే, ఒక ధైర్యం వచ్చిందంటే కొన్ని వేల మంది ఉన్నారు ఈరోజు నా విద్యార్థులు.
Okay sir.
ఎక్కడికి వెళ్ళినా ఈ రోజుకి కూడా చాలా గౌరవంగా. నేను రీసెంట్గా ఒక ఊరు వెళ్తే నన్ను ఆ ఊరు ప్రెసిడెంట్ గారు మాస్టారు మాస్టర్ అంటున్నారు.
అవును సార్.
నాకు డౌట్ ఏంటంటే నా దగ్గర చదువుకోవాలా, ఆయన వయసు నాకంటే పెద్దది. నేను అడిగాను, నన్ను మాస్టర్ అంటున్నారు ఏంటి సార్ అంటే, అలవాటు అయిపోయిందండి, మీరు వీడియోలు చేస్తారు, ఇది చేస్తారు, మా మా వాళ్ళు ఉంటారు కదా కుర్రోళ్ళందరూ నా దగ్గరికి వచ్చి మా మాస్టర్ మా మాస్టర్ ఎలా అన్నారు, మా మాస్టర్ ఎలా చేశారంటారు, అలా నాకు కూడా మాస్టర్ అని అలవాటు అయిపోయింది సార్. అంటే అది చాలా ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానంటే ఇంక ఈ రోజుకి కూడా
రెండు రెండిట్లో ఏది నచ్చింది సార్ మీకు? అంటే న్యాయవాదిగానా?
అంటే ఓకే ఓకే అది కూడా చెప్తాను. సంతృప్తినిచ్చింది అయితే టీచింగ్ ఫీల్డ్. ఎందుకంటే ఈరోజు నా చాలా ఒక మంచి విద్యార్థి సర్కిల్ అనేటువంటిది నాకు ఉంది.
ఓకే సార్.
కానీ అలా ఏంటంటే నేను న్యాయవాద వృత్తి సంతృప్తి అంటలా, కానీ నాకు స్టేటస్ ఇచ్చింది అయితే న్యాయ నేను ఫైనాన్షియల్గా కానీ, ఎందుకంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి నా మీ అందరికీ తెలిసినటువంటి విషయం.
ఓకే సార్. సార్.
నాకు వచ్చిన జీతంలో మళ్ళీ ఇదే స్టూడెంట్స్కి ఫీజులు కట్టడం, వాళ్ళకి ఏదైనా అవసరం అయితే ఇవ్వడం, ఒక్కొక్కసారి పట్టుకెళ్ళని పరిస్థితులు కూడా ఉన్నాయి.
అవును సార్.
పిల్లలు చదివించు కూడా చాలా ఇబ్బంది అయిన పరిస్థితి. కానీ ఒకటే డిసైడ్ ఏంటంటే న్యాయవాద వృత్తి ప్రకారంగా అయితే చాలా హెల్ప్ఫుల్ అయింది నాకు ఆ వృత్తి. నా పిల్లలు ఈ రోజు మంచి పొజిషన్ కట్టాకి మంచి మంచి యూనివర్సిటీస్, టాప్ మోస్ట్ ఆంధ్ర ఇండియాలోని యూనివర్సిటీలో చదివారు ఇద్దరు.
అవును సార్. అవును.
అంత గొప్ప పొజిషన్కి వెళ్ళడానికి అంతా కూడా ఏంటంటే నా నేను ఎవరికైతే
అంటే కెరీర్ ప్లానింగ్ మీరే సార్ సార్ పిల్లలకి?
నేను పిల్లల విషయంలో మొత్తం టోటల్ ఫస్ట్ నుంచి కూడా నాది.
Okay sir.
ఎందుకంటే నా దగ్గర చదువుకున్న విద్యార్థుల యొక్క వాళ్ళకి నేను చేసిన సహాయం అనుకోవచ్చు, అదే మంచి జరిగి వాళ్ళకి మంచి బాగా చదువుకున్నారు చదువుకున్నారు వాళ్ళు గైడ్ చేసాం, ఇలా కాదు అలాగా, ఇలా చదువుకోవాలి అలా చదువుకోవాలంటే వాళ్ళు ఈ రోజున ఏంటంటే మంచి పొజిషన్ వెళ్తారు.
Okay sir. Okay sir. Okay sir.
పాప అయితే ఆల్రెడీ ఏంటంటే కంప్లీట్ కూడా చేసుకుని తను Lovely Professional University B Tech honours పూర్తి చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్ హైదరాబాద్ వర్క్ చేస్తుంది. బాబు కూడా Sastra university Thanjavur, మంచి University, top university ఇండియాలో, అక్కడ బీబీఎల్ఎల్బి హానర్స్ కూడా చేస్తున్నాడు.
Okay sir. Okay sir. Okay sir.
చేత హ్యాపీ. ఈ నా విద్యార్థుల యొక్క ఆశీస్సులు ఒక రకంగా నేను అంతమందికి చెప్పాను, వాళ్ళందరూ కూడా హెల్ప్ అనేటువంటిది అనుకున్నారు, ఏమనుకున్నారు, ఈరోజు నా పిల్లలకి అంత పొజిషన్ వచ్చింది.
Okay sir. Okay sir. రెండు వేల ఐదులో కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన నెహ్రూ యువ కేంద్రం ద్వారా జిల్లా ఉత్తమ యువజన నాయకుడిగా అవార్డు వచ్చింది.
అది లైఫ్లో
అంటే రెండు వేల ఐదులోనే, అంటే అప్పుడు jangareddygudem ప్రాంతం అంతా కూడా కనీసం గుర్తుపట్టలేని పేరు.
పరిస్థితి.
అటువంటి టైంలోనే మీకు అవార్డు ఎలా వచ్చింది, ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు?
దానికి కూడా నా స్టూడెంట్స్ కారణం. అది కూడా డైరెక్ట్ కారణం ఏంటంటే స్టూడెంట్స్ కారణం ఏంటంటే నేను జయప్రకాష్ నారాయణ గారు లోక్సత్తా అని ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి పార్టీగా, తర్వాత పార్టీ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఈ ఊర్లో కొంతమందితో పాటు నేను కూడా జాయిన్ అవ్వడం జరిగింది.
ఓకే సార్.
అందులో యూత్ వింగ్ నాకు వచ్చింది.
Okay sir.
ఆ యూత్ వింగ్ సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తూ నా స్టూడెంట్స్ని ఎక్కువగా నేను ఉపయోగించుకోవడం, బ్లడ్ డొనేషన్స్ కూడా బాగా ఎక్కువగా చేస్తాను.
Okay sir.
స్టూడెంట్స్ని తీసుకువెళ్ళి, అంటే మిగతా చిరంజీవి ఫార్మ్స్ వాళ్ళు చేస్తారు, వాళ్ళతో పాటు మన కాలేజెస్ నుంచి కూడా స్టూడెంట్స్ని తీసుకెళ్ళి చాలా ఎక్కువగా చేస్తాం. ఇవన్నీ కూడా ఏంటంటే కలెక్టర్ గారి దృష్టిలోకి వెళ్ళడం, ఎందుకంటే Collector ఇది గవర్నమెంట్ అవార్డు నాకు వచ్చింది.
Okay sir. అవును, గవర్నమెంట్ అవార్డు కదా సార్ అది, political అవార్డు కాదు అది.
అసలు మామూలు ఏ సంస్థ వల్ల ఎవ్వరు ఇవ్వలేదు.
అవును సార్.
నిజంగా నేనే హైదరాబాద్లో ఉండగా ఈ అవార్డు అనౌన్స్ అయినప్పుడు చాలా ఆశ్చర్యపోయాను. సెంట్రల్ గవర్నమెంట్ అవార్డు ఏంటంటే ఒక రకంగా అది మనకు సేవ గుర్తించారు అనేటువంటిది ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ అండ్ లాస్ట్ ఇప్పటివరకు అయితే ఈ ప్రాంతంలో నాకే అవార్డు వచ్చింది.
ఓకే సార్. అవును సార్.
ఈ రోజుకి కూడా ఆ ఫైల్ తీసి చూస్తున్నప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సింబల్ తోటి ఉంటుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సింబల్ ఉన్నప్పుడు పిల్లలు కూడా చాలా హ్యాపీగా చూపిస్తాను ఇది.
చాలా గ్రేట్ సార్ అది.
కానీ అక్కడ నుంచి మాత్రం ఏంటంటే బాధ్యత పెరిగింది. మనకి ఇంత గవర్నమెంట్ మనల్ని వచ్చిందంటే ఇక్కడ నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి సమాజానికి.
అవును సార్.
అందులో కూడా ఏంటంటే అవార్డ్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఇస్తారు మనకి, ఏం ఇస్తారంటే ఒక ఐదు సంవత్సరాల వరకు మీరు సమాజానికి ఉపయోగపడేలాగా ఉండాలని అందులో వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కంపల్సరీ.
ఆహా, ఓకే, ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయా సార్?
గవర్నమెంట్ అవార్డు ఏదైనా సరే ఫైవ్ ఇయర్స్ సర్వీస్ అనేటువంటి చేయాలి.
Okay sir.
ఆ విధంగా ఇంకా అక్కడ నుంచి ఏంటంటే నాలో మార్పు కూడా వచ్చింది. నాలో మార్పు కాదు, కొంత కంట్రోల్ సిస్టమ్ కూడా వచ్చింది. మన సమాజంలో ఏంటంటే గుర్తింపు ఇలా ఇచ్చారు కాబట్టి ఇంక ఇలాగే వెళ్ళాలి.
Okay sir.
చెడుగా ఉండేటువంటిది ఫలానా వ్యక్తి చెప్పడానికి ఒక రకంగా చెప్తాడు, తన ప్రవర్తన ఎలా ఉంటుందో అనిపించుకోకూడదు అనే ప్రకారం ఈ రోజుకి కూడా ఏంటంటే దానికి నేను బేసాను.
Okay sir. తర్వాత మనకి మెట్ట ప్రాంతం నుంచి ఇప్పుడు రెండు నియోజకవర్గాలు సార్ మనవి, Chintalapudi at the same time Polavaram. Polavaram నియోజకవర్గానికి ముంపు ప్రాంతాలు కూడా కలిపారు. కానీ మెట్ట ప్రాంతం మీరు ఎప్పుడో రెండు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఐదు అవార్డు వచ్చేంత వరకు కూడా ఈ మెట్ట ప్రాంత అభివృద్ధి కోసం పోరాడుతూనే ఉన్నారు. అంటే చాలా అంశాలు మేము చూస్తూ ఉన్నాం, ఎందుకంటే ప్రత్యక్షంగా నేను మీకు అందుబాటులో వ్యక్తిని కాబట్టి. మరి ఇంత పోరాటం జరిగిన ఒక సందర్భంలో ఎమ్మెల్యే గారికి బహిరంగ లేఖ రాశారు స్థానిక ఎమ్మెల్యే. కారణం ఏంటంటే
ఒక విషయం అండి, ఇక్కడ jangareddygudem చాలా అన్యాయం. ఇప్పుడు మీరు చెప్పారు కదా నియోజకవర్గ విషయం, దాంతో మాట్లాడతాను నేను.
Okay sir.
మనకి డీలిమిటేషన్ అనేటువంటిది వచ్చింది చాలా సంవత్సరాల తర్వాత నియోజకవర్గాల పునర్విభజన వచ్చింది.
Okay sir.
పునర్విభజన వచ్చినప్పుడు అందరూ ఎక్స్పెక్ట్ చేసింది అంటే jangareddygudem నియోజకవర్గ కేంద్రం అవుతుంది, అవ్వాలి. అప్పటికి ఒక రెవెన్యూ డివిజన్ కేంద్రం. డ్రాఫ్ట్ ఇచ్చారు. ఫస్ట్ డ్రాఫ్ట్ లో jangareddygudem కాన్స్టిట్యున్సీ, పోలవరం లేదు, చింతలపూడి ఉంది jangareddygudem కాన్స్టిట్యున్సీ, పోలవరం మండలం కూడా జంగారెడ్డిలో.
ఆహా, ఓకే సార్. ఓకే సార్.
ఇప్పుడు అందరూ హ్యాపీ ఫీలింగ్. కానీ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే jangareddygudem కాన్స్టిట్యున్సీ అనేటువంటిది అవడం లేదు అనేటువంటి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. నేను మొత్తం ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్న అందరిని అడిగాను, అబ్బాయి అదేం జరగదు, jangareddygudem అవ్వకుండా ఏమవుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఒక రాజకీయం జరిగింది. ఆ రాజకీయం జరగడం వల్ల ఏంటంటే మన jangareddygudem నియోజకవర్గాన్ని కోల్పోయాం.
Okay sir.
కారణం ఏంటంటే jangareddygudem నియోజకవర్గం అనేటువంటిది ఏర్పడడం వల్ల వెస్ట్ గోదావరిలో ట్రైబల్ కాన్స్టిట్యున్సీ లేకుండా పోయింది.
Okay sir.
Chintalapudi SC నియోజకవర్గం అయింది, Jangareddygudem open constituency, no tribal.
Okay sir. Caste ఓకే.
లేదు. కానీ కొంతమంది ఏంటంటే ట్రైబల్ కాన్స్టిట్యున్సీ ఏమైనా ఉండాలని కొంతమంది పట్టుపట్టారు.
Okay sir.
దానికి అందరూ సపోర్ట్ చేశారు. కారణం ఏంటంటే వాళ్ళకి వ్యతిరేకం అవుతామని భయం. ఏ political పార్టీ కూడా ఆ రోజు బయటకు రాలేదు. నేనే నియోజకవర్గ సాధనా సమితి jangareddygudem కేంద్రంగా నియోజక పెట్టి అందరికీ లెటర్స్ పంపించి ఆ డీలిమిటేషన్ కమిటీ కూడా అప్పట్లో నాకు ఇంగ్లీష్లో పెద్దగా లేదు, ఎవరెవరి దగ్గరకు వెళ్ళా ఇంగ్లీష్లో మొత్తం టోటల్గా ఏంటంటే డ్రాఫ్ట్ చేయించు లేదు లేదు అప్పటికి కూడా నా నాలెడ్జ్ ప్రకారం సరిపోతుంది అప్పటికి.
Okay sir. అవును, అప్పుడు గూగుల్ ఇవన్నీ సపోర్ట్ లేదు కదా సార్. అవును. Okay sir.
ఆ డ్రాఫ్ట్స్ అప్పుడు మా లెక్చరర్స్ డ్రాఫ్ట్ చేశారు. ఆ డ్రాఫ్ట్ చేసిన దాన్ని కూడా ఢిల్లీ పంపాను.
Okay sir.
తర్వాత ఏం చేశారంటే ఇవన్నీ అబ్జెక్షన్స్ మీద ఏంటంటే మనకి విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీలో ఒక మీటింగ్ పెట్టారు, మీరు వచ్చి మీ అబ్జెక్షన్స్ చెప్పండి.
Okay sir.
ఆ విధంగా జంగారెడ్డి గురించి నాకు ఒక్కడికే అవకాశం వచ్చింది.
మీరు వెళ్ళారా సార్?
నేను వెళ్ళాను, నేను కాదు ఇక్కడ మొత్తం నాతో పాటు ఏంటంటే ఒక బస్సు వేసుకుని చాలా మంది విలేకరులు వచ్చారు, తెలుగుదేశం పార్టీ వచ్చారు, అందరూ అన్ని అప్పుడు వచ్చారు.
Okay sir.
అప్పుడు మాత్రం ఏంటంటే సపోర్టివ్గా నాకు కూడా వచ్చారు. కానీ ఇంద్రయిలో నేనే మాట్లాడాను, Vidyadhara Rao గారు వీళ్ళందరితో సమానంగా ఏంటంటే ఆ రోజు అంత అవకాశం ఇచ్చారు.
Okay sir.
కానీ అయినప్పటికీ కూడా అవల, అది ఘోష కింద ఉండే.
ఓకే సార్.
కానీ ఏం చేశారంటే అక్కడ ఎస్టీ కాన్స్టిట్యున్సీ చేయడం కోసం ఢిల్లీ లెవెల్లో కూర్చుని మార్చారు. ఎలా మార్చారో కూడా మీకు చెప్తాను.
Okay sir.
Jangareddygudem చింతలపూడిలో కలిపి చింతలపూడిలో ఉన్నటువంటి ఒక మండలం అయినటువంటి టీ నర్సాపురాన్ని పోలవరంలో కలిపితే ST population తక్కువగా ఉంది కాబట్టి అక్కడ ఈ టీ నర్సాపురం మండలంలో కూడా మనకు నాయకపోడు అనేటువంటి ఒక ఎస్టీ కమ్యూనిటీ ఉంది.
Okay sir. Okay sir.
ఈ వేలల్లోనే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైతే కలిశారో ఆటోమేటిక్గా పాపులేషన్ అక్కడ ఎస్టీ పాపులేషన్ కలిసి లాస్ట్ నియోజకవర్గం
ఆహా, ఓకే. అంటే నియోజకవర్గం తయారు చేయడానికి మండలం కలిపారా సార్?
ఇన్ని చేశారు, కలిపారు. ఆ నియోజకవర్గాన్ని ఎస్టీగా ఉంచడం కోసం టీ నర్సాపురం అప్పటి వరకు చింతలపూడి కాన్స్టిట్యున్సీలో ఉన్న టీ నర్సాపురం తీసుకెళ్లి పోలవరంలో కలిపి, పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి jangareddygudem తీసుకొచ్చి చింతలపూడి, చాలా దారుణాతి దారుణమైన ఒక ఒక డివిజన్ కేంద్రం తీసుకెళ్లి చింతలపూడిని ఇప్పటికీ కూడా చాలా బాధపడాల్సిన విషయం, సిగ్గుపడాల్సిన విషయం.
Okay sir. ఓకే సార్. అవును సార్. అవును సార్.
జనాభా పరంగా చూసుకోండి, దేని పరంగా చూసుకున్నా, అభివృద్ధి పరంగా చూసుకున్నా చాలా పెద్ద ఊరు.
అవును సార్.
అలాంటి పెద్ద ఊరిని తీసుకెళ్లి మనం ఏం చేస్తున్నాం అంటే ఈ రోజున చింతలపూడి నియోజకవర్గం చెప్పుకుంటా ఈ రోజుకి సిగ్గుపడుతున్నాం.
చింతలపూడి నియోజకవర్గం చెప్పుకోవాల్సి చెప్పుకోవాల్సి వచ్చింది.
కానీ ఆ రోజు నాయకులు ఎవరు స్పందించాల, ఎవరు Direct గా రాల.
Okay sir.
కారణం ఏంటంటే ఎస్టీసీ వ్యతిరేకం అవుతారు, ఎస్టీ కాన్స్టిట్యున్సీ పోతుంది, నేను ఒక్కడిని బయట.
Okay sir.
తర్వాత మళ్ళీ దీని మీద కూడా కోర్టుకు కూడా వెళ్ళాను.
Okay sir.
అప్పుడు అప్పుడు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది, హైకోర్టులో కేసు పెట్టాను. చెట్టి గురునాథరావు గారు పంపిల్సి ఇబ్బంది పడద్దని ఆయన ఏంటంటే అమౌంట్ కూడా ఇవ్వడం జరిగింది.
Okay sir.
అంటే ఉంది వాళ్ళలో కూడా ఏంటంటే కాన్స్టిట్యున్సీ, కానీ ఏంటంటే బయటికి రాలేకపోయారు.
అవును, <chuckles>
కారణం ఏంటంటే ఈ ఇబ్బంది, అది మనం మన ఊర్లో మన నాయకులు చేసిన దారుణాతి దారుణమైన తప్పు.
వాళ్ళు లీడర్స్గా ఉన్నారు. Okay sir.
ఆ తప్పు ఈ రోజుకి కూడా మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మీది ఏ నియోజకవర్గం అంటే అని చెప్పాల్సిన పరిస్థితి.
చింతలపూడి అని చెప్పాల్సి వస్తుంది.
పేపర్ తీస్తే చింతలపూడి అని కనపడదు, జంగారెడ్డి అని కనపడదు, మనసు ఎలా అనిపిస్తుంది. కానీ నాకు మాత్రం ఆ ఫీల్ లేదు. కారణం నేను పోరాడా.
అవును సార్. అవును.
అప్పుడు ఒక కామెంట్స్ కూడా చేశాను, వీడు ఎమ్మెల్యే అయిపోదాం అనుకుంటున్నాడా, నేను ఎమ్మెల్యే అయిపోతాను, నాకు అవసరమే ఉంది అది. ఎమ్మెల్యే అనేది ఎవరో ఎమ్మెల్యే అవుతారు.
అవునండి. అవును.
ఒక నేను అప్పుడు ఆలోచించింది ఏంటంటే ఒక
ఒకప్పుడు చింతలపూడి అనే ఒక అవకాశం వచ్చింది, ఎవరో ఒకరు అవుతున్నారు కదా.
అవుతారు అవుతారు నేనైపోదాం నియోజకవర్గం నేను ఎందుకు ఏర్పడి, నేను కోరుతుంది ఏంటంటే చిన్నప్పటి నుంచి నా ఊరు నా ఊరు మంచి పేరు రావాలి, నా ఊరు పెద్దదవ్వాలని కోరుకునేటువంటి వాళ్ళు నేను, దానికోసం ఆ పోరాటం.
అవునవును. ఓకే సార్.
ఆ రోజు ఏంటంటే ఈ విధంగా రాజకీయాల్లో ఏం జరిగిందంటే జంగారెడ్డి నియోజకవర్గ కేంద్రం కాకుండా పోవడం అనేటువంటి కూడా అది విషయం.
ఇప్పుడు మరి ఎమ్మెల్యే గారికి లెటర్ రాయాల్సి వచ్చింది కదా!
అది కూడా చెప్తాను. ఎమ్మెల్యే గారికి రాసిన లెటర్ కూడా ఏంటంటే, ఫస్ట్లో కూడా ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు నేను ఫేస్బుక్లో వాటిలో చాలా విమర్శించాను.
అవును సార్.
ఎందుకంటే ఆయన చేస్తున్న పోకడ కరెక్ట్ కాదు, ఇతను కొద్దిగా ఏంటంటే ఈ ప్రాంతానికి అభివృద్ధి లేని పరిస్థితుల్లో కొంత చేస్తున్నారు అనేటువంటి దాన్ని పెడితే అప్పుడు ఆయన వెనకాల ఉన్నటువంటి అనుచరుల వరకు నన్ను చాలా దారుణంగా తిట్టారు.
Okay sir.
నా మీద కూడా పోస్టింగ్స్ పెట్టారు. అయినా ఇప్పుడు మనం ఒక విమర్శ చేస్తున్నప్పుడు ప్రతి విమర్శకి నేను డిసైడ్ అయ్యాను.
ప్రతి విమర్శ వస్తుంది. Okay sir.
ఇది డైరెక్ట్ బహిరంగ లేకపోతే దేనికి రాశానంటే, మనకి జిల్లాల విభజన జరుగుతుంది.
అవును సార్.
జిల్లాల విభజన జరిగినప్పుడు ఆటోమేటిక్గా రెవెన్యూ డివిజన్స్ కూడా డిసైడ్ అవుతుంది.
అవును.
ఈ చింతలపూడి నియోజకవర్గానికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే, చింతలపూడి, లింగపాలెం, కామవరపుకోట, దాంతోపాటు T Narsapuram, Eluru revenue division.
Okay sir.
ఒక Jangareddygudem ఒకటి మాత్రం ఏంటంటే jangareddygudem రెవెన్యూ డివిజన్.
వాళ్ళ నియోజకవర్గానికి డివిజన్కి సంబంధం లేకుండా పోయింది.
ఏం రెవెన్యూ సంబంధం. నేనేం కోరానంటే మొత్తం చింతలపూడి, పోలవరం రెండు నియోజకవర్గాలు కలిపి ఒక jangareddygudem రెవెన్యూ డివిజన్ చేయాలి.
Okay sir.
దాంట్లో ఏమైనా తప్పు ఉందో చెప్పండి.
లేదు సార్.
ఎందుకంటే ఒక ఎమ్మెల్యే, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటారు, ఇద్దరు ఎమ్మెల్యేలు రెండు కాన్స్టిట్యున్సీలు ఉంటారు.
అవును,
ఒక ఆర్డీఓ తోటి వీళ్ళిద్దరూ చేసుకోవడానికి అవకాశం, ఒక పక్క మెట్ట ప్రాంతం అంతా.
ఈజీ అయిపోద్ది.
కానీ ఆయన ఏం ప్రపోజ్ చేశారంటే, ఇప్పటి వరకు ఏలూరు రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటి ఈ మండలాలన్నీ, ఏది Chintalapudi, Lingapalem, Kamavarapukota, T Narsapuram, Nuzvid revenue డివిజన్లో కలపమని పెట్టారు.
అవును సార్. <laughs>
దానికి నేను రాసా, మీరు ఎమ్మెల్యేగా ఉన్నది ఈ కాన్స్టిట్యున్సీకి, మీకు అక్కడ ఒక ఆర్డీఓ ఇక్కడ ఒక ఆర్డీఓ అవసరమా మీకు అది? మీరు ఈ ప్రాంత అభివృద్ధి గురించి ఆలోచించకుండా ఎక్కడో jangareddygudem రెవెన్యూ డివిజన్లో ఇవన్నీ జాయిన్ అయితే అలా లేస్తే ఈ మండలాల ప్రజలందరూ కూడా జంగారెడ్డి వస్తారు, జంగారెడ్డి అభివృద్ధి చెందుతారు.
అవును.
కానీ ఈయనేమన్నా ఈయన ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే అండి, నూజివీడు నియోజకవర్గంలో కలప.
న్యూజివీడు. అవును సార్.
అప్పుడు నేను బహిరంగ అవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే ఒక క్వశ్చన్ చెప్తున్నాను, ఎమ్మెల్యే గారిని విమర్శించకూడదని అలా ఏం లేదు.
అవును.
ఈరోజు భారత రాజ్యాంగ ప్రకారం మామూలుగా ఏంటంటే మనకు వాక్ స్వాతంత్ర హక్కు ఇచ్చారు.
అవును సార్.
నేను ఒక సోషల్ ఇంజనీర్, advocate is social engineer.
అవును sir. అవును సార్.
నేనే భయపడితే, నేనే ప్రశ్నించకపోతే ఇక నా వృత్తికి నా కోటికి అస్సలు ఏ రకమైన అని నేను విమర్శించాను.
అవును సార్. అవును.
దానికి ఆయన ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, ఒక మిత్రుడు పేరు పేరైతే నన్ను ఒక మిత్రుడు ఇలా అంటున్నారు, కానీ ఏంటంటే ఆయన ఏదో ఆయన వెర్షన్ చెప్పారు.
అవును, మిత్రుడు అన్నారు. అవును.
కానీ గవర్నమెంట్ మాత్రం ఏంటంటే ఈ రోజు నిజంగా చింతలపూడికి అన్యాయం చేశారు.
అవును.
చింతలపూడి, లింగపాలెం వాటి తీసుకెళ్లి నూజివీడులో కలిపారు.
అవును సార్.
ఇక మనకేం చేశారంటే ఈ పక్కన ఉన్నటువంటి మండలాలు టీ నర్సాపురం, అదేవిధంగా కామవరపుకోట, జంగారెడ్డిగూడానికి రావాలి. అంటే ఈ కొన్ని ఏంటంటే నాకు బాధ ఒకటి ఉంటుంది, జంగారెడ్డి కాన్స్టిట్యున్సీ పోయిన కాడి నుంచి చాలా జాగ్రత్తగా దగ్గరుండి మనం చేయించుకోవాలి, కలెక్టర్ దగ్గరకు
అవును సార్. అవును, ప్రతి విషయంలో మిమ్మల్ని గమనిస్తాను ఉన్నాను సార్. ఎందుకంటే ఎటు చూసినా jangareddygudem అభివృద్ధికి ఎక్కడ ఏ చిన్న పొరపాటు వచ్చినా మీరు స్పందిస్తూ ఉంటారు.
స్పందించాలి కంపల్సరీగా.
అవును.
ఎందుకంటే ఒకసారి మనం మోసపోయాం, ఒకసారి దెబ్బతిన్నాం. ఎందుకంటే మీకు చెప్తున్నాను, నేను పుట్టేటప్పుడు కుగ్రామం, చిన్న ఊరే, చాలా చిన్న ఊరు, కానీ అంచెలంచెలుగా ఎదిగింది.
అవును సార్.
ఎదగడంలో మాత్రం నేను నేను అభివృద్ధి చేశాను, నా వల్లే జరిగిందని చెప్పే నాయకుడు ఎవరు ఉండరు, లేరు.
అవును సార్. అవును.
ఎవరి వల్ల జరగదు, ఆటోమేటిక్గా జరిగింది.
అవును సార్. అవును.
ఇది కూడా మరి మీకు తెలుసో లేదో, ఒకప్పుడు కొయ్యలగూడెం పెద్ద ఊరు, jangareddygudem కొయ్యలగూడెం సమితిలో ఉన్న ఒక ఊరు.
Okay sir.
అన్నీ కూడా అక్కడే ఉన్నాయి.
అదే లక్కవరం నుంచి కూడా వచ్చు.
ఆఫీసెస్ అన్నీ అక్కడ. లక్కవరం ఫస్ట్ ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ వచ్చిన ఊరు ఏంటంటే ఈ ప్రాంతంలో లక్కవరం.
Okay sir.
ఈ జంగారెడ్డి అప్పుడు connect కూడా లేదు.
First electric ఎలక్ట్రిసిటీ.
కానీ ఆ కొయ్యలగూడెమే మొత్తం అక్కడ హెడ్ క్వార్టర్, ఈ అన్నింటికి హెడ్ క్వార్టర్ ఆఫీసెస్ కానీ, అదేవిధంగా ఫారెస్ట్ ఆఫీస్ కానీ, హాస్పిటల్స్ కానీ అన్ని కొయ్యలగూడెం.
Oh ఓకే సార్.
అప్పుడు అదే కొయ్యలగూడానికి ఒక ఆర్టీసీ బస్ డిపో ఇచ్చారు.
Okay sir.
RTC bus depot వాళ్ళకే, మంది కాదు. కానీ ఏంటంటే అక్కడ జరిగిన వాళ్ళ లోకల్ ఏంటంటే అక్కడ పెద్ద మనుషులు కూడా అమ్మో బస్ డిపో వస్తే అధికారులు వచ్చేస్తారు, మనకు రోజు ఈ గొడవలు వచ్చేస్తాయి, ఏమైనా సరే బస్ డిపో అవ్వాలి. అక్కడ మదన గోపాల స్వామికి సంబంధించినటువంటి భూములు ఉన్నాయి, అక్కడ డిపో పెట్టాలి.
ఓకే సార్.
తెల్లారు లేస్తే రీజనల్ మేనేజర్ విజయవాడ నుంచి వస్తున్నాడు ఇన్స్పెక్షన్ చేసుకోవడానికి వస్తుంటే ముందు రోజు రాత్రి ఏం చేశారంటే అక్కడ గుడిసెలు వేసారు ఆ ప్లేస్.
Okay sir. ఆ ప్లేస్లో.
ఈయన వచ్చాడు, ఈయన మీద అటాక్ చేశారు. ఆయన చిరాకు వచ్చి వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ, ఇప్పుడు జంగారెడ్డిగూడెంలో ఏ బస్ స్టాండ్ అయితే ఉందో అది ఒక చెరువు, అది చెరువే.
అవును సార్.
ఆ చెరువు దగ్గర ఆపి ఇదంతా ఖాళీగా ఉంది కదా, ఎందుకంటే లక్ష్మీ టాకీస్ దాటితే మళ్ళీ అమెరికన్ హాస్పిటల్, అప్పుడు అమెరికన్ హాస్పిటల్, ఇప్పుడు నిర్మలా హాస్పిటల్, అమెరికన్ హాస్పిటల్ వరకు ఏమి ఉండదు, ఖాళీ మొత్తం.
అవును అవునవును సార్. ఓకే ఓకే సార్.
ఇదేదో ఇక్కడైతే బాగుంటుంది అనేటువంటి దాని మీద అతను ఇలా అంటే కోపం ఉంటుంది, ఎవరైనా నా మీద అటాక్ చేస్తారనే కోపంలో అతను ఏం చేశాడంటే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు కొయ్యలగూడెం వద్దని, నాకు సైట్ ఏంటంటే జంగారెడ్డిలో పలానా ప్లేస్ ఉంది, అది నాకు అలర్ట్ చేస్తే నేను బస్ డిపోకి ప్రపోజ్ చేసేసుకుంటానని చెప్పేసి Proposal పెట్టేసుకుంటున్నాను, నేను మారుస్తున్నాను జంగారెడ్డిగూడానికి మారుస్తున్నాను అంటే జంగారెడ్డిలో ఎవరు అడగల, మారుస్తున్నాను అని చెప్పి.
అవును సార్. అవును. Okay sir. Okay sir.
అప్పుడు కలెక్టర్ గారు ఏంటంటే ఇక్కడ ఈ ఈ ప్రాంత పెద్దలు కరాట కృష్ణమూర్తి గారు, అల్లం శివరామకృష్ణ గారు వీళ్ళని వాళ్ళు పిలిపించి వాళ్ళకి చెప్పారు ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి జలగం వెంగళరావు గారు వీళ్ళకి మిత్రుడు, పక్క జిల్లా కాబట్టి మీరు వెళ్ళి ట్రై చేసుకోండి, మనోడు ఏదో కొద్దిగా కంగారులో ఏదో పెడుతున్నాడు కానీ మీకు అవకాశం ఉంటుంది అంటే వీళ్ళు కూడా వెళ్ళడం, అక్కడ ఒప్పించడం, ముఖ్యమంత్రి గారు ఒప్పుకుంటే jangareddygudem మనకి పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో డిపో శాంక్షన్.
ఓకే సార్. అవునవును సార్. అవును. <laughs> ఓకే సార్. Okay sir.
అది జంగారెడ్డి యాదృచ్ఛికంగా వచ్చేసింది.
అది కూడా యాదృచ్ఛికంగా వచ్చిందే, పోరాట ఫలితంగా రాలే.
కొయ్యలగూడెం కొయ్యలగూడెం డౌన్ఫాల్ అవడానికి, జంగారెడ్డి హై లెవెల్కి వెళ్ళడానికి బస్ డిపో ఎనభై మూడు ఎన్టీ రామారావు గారు రాగానే ఆయనే ఫస్ట్ ఓపెన్ చేసిన డిపో కూడా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఓపెన్ చేసిన డిపో.
అదే మొదటి మెట్టు. ఓకే ఓకే సార్.
ఆ విధంగా ఎప్పుడైతే జంగారెడ్డి బస్ డిపో వచ్చిందో అన్ని ప్రాంతాలకి బస్ ఫెసిలిటీ వచ్చింది, జనం రావడం మొదలుపెట్టారు, ఊరు డెవలప్.
అవును సార్.
ఈ రోజుకి కొయ్యలగూడెం వాళ్ళు బాధపడతారు అది మా బస్ డిపో కానీ వాళ్ళు వాళ్ళు చేసుకోలేరు.
<laughs> అవును
ఇక్కడ ఎవరు చేయకోకుండా ఆటో. అలాగే జంగారెడ్డికి రెవెన్యూ డివిజన్ వచ్చినా ఏమొచ్చినా అప్పుడు పరిస్థితుల ప్రకారం వచ్చేసింది.
అవును. Okay sir.
Tribal issue కోసం అర్జెంటుగా రెవెన్యూ డివిజన్ ఉండాలి, ఇక్కడ ఆర్డీఓ ఎప్పుడో కొవ్వూరు నుంచి రావాలంటే ఇక్కడ చాలా తగలడిపోతుంది కాబట్టి వెంటనే ఏంటంటే అక్కడ రెవెన్యూ డివిజన్ ఇమ్మన్నారు. అలా జంగారెడ్డి రెవెన్యూ డివిజన్ వచ్చింది.
Okay sir.
Court కూడా ఎవరో తెచ్చింది కదా, ఎవరో ఒక అడ్వకేట్ ఏజెన్సీ ప్రాంతాల్లో కోర్టులు పెట్టాలని ఒక పిల్ వేస్తే హైకోర్టు ఏం చేసిందంటే ప్రతి ఏజెన్సీ ప్రాంతంలో ఒక కోర్టు పెట్టండి జిల్లాలో అంటే అలాగే జంగారెడ్డి అని ఇక్కడ పెట్టారు.
Okay sir.
అలా జంగారెడ్డికి వచ్చినవన్నీ కూడా అది మీరు అన్నట్టుగా యాదృచ్ఛికమే, అలా వచ్చేసాయి అంతే. ఆ అభివృద్ధి అనేటువంటిది అలా జరిగింది తప్ప నేను తెచ్చి చెప్పలేరు ఎవరు.
చాలా విషయాలు కూడా అలానే వచ్చినాయి.
మీరు ఏం చేశారంటే ఏమీ చెప్పలేని పరిస్థితి అది.
<chuckles> అవును సార్. అవును.
అంచేత ఏమీ లేదు, ఏదైనా సరే అలా.
ప్రత్యేకించి పోరాడి తీసుకొచ్చింది ఏమీ లేదు.
పాలిటెక్నిక్ కాలేజ్ వచ్చిన విషయం నేను పేపర్లో మామూలుగా హర్షం వ్యక్తం చేసేవరకు ఎవరికీ తెలియదు.
<chuckles>
అది కూడా ఏంటంటే రెవెన్యూ డివిజన్ కేంద్రానికి ఒక పాలిటెక్నిక్ కాలేజ్ అన్నారు. జంగారెడ్డి రెవెన్యూ డివిజన్ కేంద్రంలో పాలిటెక్నిక్ అనౌన్స్ చేస్తారు, గవర్నమెంట్ పాలిటెక్నిక్ మనకు వచ్చేసింది.
ఓకే సార్, ఎవరు అడగలే,
ఎవరు అడగల, వచ్చేసింది. కానీ దానికి బిల్డింగ్ సైట్లకి ఎన్ని సంవత్సరాలు పట్టింది తెలుసు, చేయలేకపోయారు. ఆఖరికి ఏదో పోరాటాలు చేసి మొత్తానికి ఏదో ఈరోజు మంచి ఇన్స్టిట్యూట్ ఏంటంటే అక్కడ మనం ఎస్టాబ్లిష్ చేసుకోవడం.
అవును sir.
ఆ విధంగా జంగారెడ్డి అభివృద్ధి జంగారెడ్డి చేసుకుంది, మనం ఎవరు చేయలేం.
Okay sir.
కానీ ఏంటంటే నేను ఏంటంటే ఇలాంటి ఏదన్నా కొద్ది హడిల్స్ వస్తున్నప్పుడు వ్యతిరేకించడం అనేటువంటి చేసే, ఎందుకంటే వ్యతిరేకించాలి.
Okay sir, చాలా Okay సార్.
కానీ అలాగే సపోర్ట్ చేశారు చాలా మంది. ఏంటంటే కొద్దిగా భయస్తులు, వాళ్ళు అడగలేరు, సార్ ఇది ఇష్యూ కొద్దిగా మాట్లాడతారు మాట్లాడతారు.
ఓకే సార్.
విలేకరులు అడిగిన సందర్భాలు ఉన్నాయి.
అవును సార్, అవును అవును సార్.
విలేకరులే నాకు ఇష్యూ చెప్పి మీరైతే ధైర్యం అంటే నాకు ఏ ఎప్పుడు కూడా భయం లేదు నుంచి. ఎందుకంటే మనం ప్రశ్నించేటప్పుడు భయపడితే అది కరెక్ట్ కాదు అనేటువంటి విషయంలో ఈ రోజుకైనా సరే అది తప్పు అంటే నేను తప్పే అంటాను.
అవును సార్. అవును సార్.
తిట్టుకోను, తిడతారు. ఎందుకంటే తిట్టకుండా అనేటువంటిది, ఎందుకంటే గాంధీ గారిని తిడతారు, ఎవరినైనా తిడతారు. తిట్లు అనే అంటే మనం తిడుతున్నారంటే అర్థం ఏంటంటే మనం పోరాడుతున్నాం అనేటువంటిది చేస్తున్నాం అనేది ఆలోచిస్తాను తప్ప తిట్ల గురించి అయితే అసలు ఎప్పుడు కూడా వెక్స్ అవ్వాలి.
అవును, ఏదో పని చేస్తున్నాం అని అర్థం.
నా ఊరు పట్టించుకో, నా ప్రాంతం అభివృద్ధి.
విమర్శలు అయితే పట్టించుకోరు.
Please subscribe to V five channel.
Please like and subscribe to V five News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.